తెలంగాణ వచ్చినంతే అమరవీరుల కోసం కాబట్టి వాళ్ళకి 2 నిమిషాలు మౌనం పాటించి సభ ప్రారంభించుకుంటాం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు. జవహర్ నగర్ గుండెకాయలా చూసుకుంటున్నాం. అదే గుండెకాయలాగా మేము మనస్ఫూర్తిగా అహర్నిశలు పార్టీ కోసం పనిచేస్తాం. కార్యకర్తని మీరు గుర్తించారు కాబట్టి, ఎందుకంటే ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు గుర్తించని గుర్తింపు మీరు ఇచ్చారు సార్. కొంతమందికి అన్యాయం జరిగిండొచ్చు, కొంతమందికి రాలేదు. 100 మందిలో 140 మందికి మీరు ఇల్లు ఇప్పించిన ఘనత మీదే కాబట్టి దాన్ని కూడా ప్రత్యేకంగా జవహర్ నగర్ తెలంగాణ ఉద్యమకారుల తరఫుకెళ్ళి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు కూడా పనిచేసే నాయకుని కొత్త పాదాన్ని అంటలేదు సార్. అందరినీ ఆర్నిశలు పార్టీని ముందుకు తీసుకెళ్లే నాయకునికి మీరు పగ్గాలు అప్పచెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటాం. ఇవాళ కూడా నలుగురు పోయారు సార్. నలుగురు పోయినా కానీ మనకి ఏం బాధ లేదు సార్. నలుగురు పోతే 40 మంది వస్తారు సార్. ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ పైన అంత విశ్వాసం ఉంది. మీరు చేసిన అభివృద్ధి జవహర్ నగర్లో ప్రజల ఇంటికి, ప్రతి ఇంటికి, ప్రతి ఇంటి ముందు పోయినా కానీ మేము కారు గుర్తుగా ఓటేస్తామంటారు మనుషులు. ప్రతి ఒక్క మనిషి దగ్గర కారు గుర్తు ఉంది సార్. మేము ఈసారి గట్టి మెజార్టీ ఇప్పిస్తామని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రత్యేక.